Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇప్పుడు దేశవ్యాప్తంగా అయోధ్య పేరు మార్మోగుతోంది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జనవరి 22న రామ్లల్లా పవిత్రోత్సవం జరగనుంది. కానీ విని ఎరగని రీతిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్కడ ఏం జరుగుతున్నా ఏదో ఒక ప్రాముఖ్యత సంతరించుకుంటోంది. దేశ విదేశాల నుంచి వేల సంఖ్యలో ప్రముఖులు రాబోతున్నారు. సామాన్య ప్రజలు ఎందరు వస్తారో లెక్క చెప్పడం కూడా కష్టమే. ఈ నేపథ్యంలో ఇక్కడి హోటళ్ల బుకింగ్స్ ఇప్పటికే 80% మేరకు పూర్తయ్యాయి. హోటల్ రూమ్ బుకింగ్ ధర గతంలో కంటే 5 రెట్లు పెరిగింది. అయోధ్యలో 22న జరిగే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉండడంతో భక్తులు కూడా ఇక్కడికి వచ్చేందుకు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో అయోధ్యలోని పలు లగ్జరీ హోటళ్లలో ఒక రోజుకు రూమ్ బుకింగ్ 1,00,000 రూపాయల వరకు చేరింది. రామ్లల్లా పవిత్రోత్సవం రోజున మన దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా 5 లక్షల మంది వరకు భక్తులు అయోధ్యకు వస్తారన్న అంచనాలున్నాయి. ఈ పరిస్థితుల్ని గమనించిన స్థానిక హోటళ్ల యజమానులు రూమ్ల ధరల్ని అమాంతం పెంచేశారు. హోటల్ అయోధ్య ప్యాలెస్ లో ప్రస్తుతం రోజువారీ గది అద్దె సుమారు 18,500 పలుకుతోంది. సాధారణంగా ఇక్కడ గది అద్దె 3,700. ది రామాయణ హోటల్లో ప్రస్తుతం రోజువారీ అద్దె 40,000. 2023లో దీని అద్దె 14,900గా ఉండేది. సిగ్నెట్ కలెక్షన్ హోటల్లో ప్రస్తుతం ఒక రోజు అద్దె దాదాపు 70,500. గత ఏడాది జనవరిలో ఇక్కడి గది అద్దె 16,800గా ఉండేది. ఇక మీడియాకు అందిన వివరాల ప్రకారం అయోధ్యలోని రామాయణ్ హోటల్లోని గదుల బుకింగ్స్ ఇప్పటికే 80% మేరకు పూర్తయ్యాయి. ఈ హోటల్లోని గదులు జనవరి 20 నుంచి 23 వరకు ఇప్పటికే బుక్ అయ్యాయి. ఈ హోటల్లో గది అద్దె రోజుకు 10,000 నుంచి 25,000 వరకు పెరిగింది. రానున్న రోజుల్లో ఛార్జీలు మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇటీవల అయోధ్యలోని పార్క్ ఇన్ రాడిసన్లో విలాసవంతమైన గది ఒక రోజుకు 1,00,000 రూపాయలకు బుక్ అయ్యేది. ఈ హోటల్లోని గదులన్నీ బుక్ అయ్యాయని హోటల్ యాజమాన్యం తెలిపింది. గతంలో ఈ హోటల్లో గది అద్దె కనీసంగా 7,500 ఉండేది.